Hello hi guys, మన రెబల్ స్టార్ ప్రభాస్ గారు ప్రజెంట్ చేస్తున్న సినిమాలు ఎలాంటివో మనందరికీ తెలిసిన విషయమే కదా. తాను చేస్తున్న మూవీస్ ని చూస్తుంటే అటు ఫ్యాన్స్ కే కాదండి, మన తెలుగు ప్రజలు ఎవరైనా సరే గర్వపడాల్సిన విషయమే. బట్ వాళ్ళు ప్రభాస్ గారి రేంజ్ ని చూసి ఎంత గర్వపడుతున్నా సంతోషిస్తున్నా ఒక విషయంలో మాత్రం ఉచ్చబడిపోతుందండి వాళ్ళకి. అదే the great rajasaab movie గురించి. ఈ మూవీని ప్రభాస్ ఓకే చేసుకున్నప్పటి నుంచి ఫ్యాన్స్ లో ఎంతో కొంత అసహనం అయితే ఉంది. కానీ వాళ్ళు దాన్ని కవర్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే రాను రాను ఎలా మారిపోయిందంటే ఈ సినిమాపై అసలు ఆశలు పెట్టుకోవడమే మానేశారండి. అండ్ దీని అంతటికీ కారణం చెప్పుకోవాలనుకుంటే చాలా కష్టమండి. ఎందుకంటే గత రెండేళ్లుగా ఈ మూవీ ఎన్నో విధాలుగా ఫ్యాన్స్ ని డిసప్పాయింట్ చేస్తూ వస్తుంది. ఇదిగో అప్డేటు అదిగో అప్డేటు అంటారు, తీరా చూస్తే అక్కడ ఏమీ ఉండదు. పోనీ షూటింగ్ అయినా సరిగ్గా కరెక్ట్ టైంలో జరుగుతుందా అంటే అది లేదు. ఒక సీను ఇప్పుడు తీస్తే ఇంకో సాంగ్ వచ్చి ఎప్పుడో మూడు నెలల తర్వాత తీస్తారు. మరి వాళ్ళ మధ్యలో ఏం జరుగుతుందని మనకైతే తెలియదు. కానీ ఫ్యాన్స్ అండ్ నార్మల్ ఆడియన్స్ లో మాత్రం సినిమాపై హైప్ నైతే తగ్గిస్తుందండి. నిజానికి ప్రభాస్ గారు ఉంటే చాలండి, ఏ మూవీ అయినా సరే బ్లాక్ బస్టర్ అయిపోతుంది. కానీ ఈ మూవీ విషయంలో మాత్రం అంతా రివర్స్ లో జరుగుతుంది. అండ్ ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే ఈ మూవీ నుంచి రిలీజ్ అవుతున్న కంటెంట్ ను ఫ్యాన్స్ ని ఆకట్టుకుంటుంది, కానీ సినిమాపై అయితే హైప్ ని బిల్డప్ చేయలేకపోతుంది. మరి దీనికి కారణం ఏంటన్నది అర్థం కావడం లేదండి. మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి, సరేనా? ఇక ఈ విషయం గురించి నన్ను అడిగితే దీని అంతటికీ కారణం ఫ్యాన్స్ కి డైరెక్టర్ గారిపై నమ్మకం లేకపోవడమే అనిపిస్తుందండి. ఆయన చాలా మంచి డైరెక్టరే, బట్ ప్రీవియస్ గా మారుతి గారు చేసిన మూవీస్ ని దృష్టిలో పెట్టుకుని ఫ్యాన్స్ ఇలా భయపడుతున్నారేమో అనిపిస్తుంది. దానికి తోడు చెప్పిన టైంకి అప్డేట్స్ ఇవ్వకపోవడం, షూటింగ్ ని పూర్తి చేసుకోలేకపోవడం అనే చిన్న చిన్న కారణాలు ఈ భయాన్ని ఇంకా పెంచేస్తున్నాయి. అందుకే మూవీ మేకర్స్ ఈ మూవీపై హైప్ ని ఎంత పెంచాలని ప్రయత్నిస్తున్నా నిరాశ మిగులుతుంది వాళ్ళకి. కానీ వాళ్ళలో ఉన్న గట్టి నమ్మకం ఏంటంటే ఈ సినిమాకి రిలీజ్ కు ముందు ఎంత నెగిటివిటీ ఉన్నా ఒక్కసారి ఈ మూవీని చూస్తే ఫ్యాన్స్ లో ఉన్న భయం అంతా పోతుందని వాళ్ళ గట్టి నమ్మకం అండి. చూడాలి ఏం జరుగుతుందన్నది. ఇప్పటికైతే ఈ మూవీని జనవరి తొమ్మిదిన గ్రాండ్ గా రిలీజ్ చేస్తామని చెబుతున్నారు. మరి ఈసారైనా చెప్పిన టైంకి వస్తారా లేక మళ్ళీ ఫ్యాన్స్ కి దెబ్బేసేస్తారా అన్నది తెలియాలి. నార్మల్ గా అయితే ఇలాంటి డౌట్ ప్రభాస్ మూవీస్ కి రాకూడదు. ఆయన రేంజ్ కి ఏ టైంలో రిలీజ్ చేసినా పక్కనున్న మూవీస్ షిఫ్ట్ అవుతాయి కానీ ఈయన మూవీస్ షిఫ్ట్ అవ్వవు. కానీ ఈసారి మాత్రం కొంచెం సీన్ రివర్స్ అయ్యేలానే కనిపిస్తోందండి. అందుకే ప్రభాస్ ఫ్యాన్స్ కూడా కొంచెం భయం పట్టుకుంది, ఈసారైనా చెప్పిన డేట్కి వస్తారా లేదంటే మళ్ళీ మనకి దెబ్బేసేస్తారా అని. మరి ప్రభాస్ మూవీకి ఇలా జరుగుతుందంటే కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే రిలీజ్ కి కేవలం రెండంటే రెండు నెలల టైమే ఉందండి. కానీ ఒక లిరికల్ వీడియో లేదు, సరైన అప్డేట్ లేదు. అందుకే మనం ఎంత కాదనుకున్నా జనవరి తొమ్మిదిన మూవీ రిలీజ్ అవుతుందంటే అస్సలు నమ్మబుద్ధి కావడం లేదు. ఎనీవే, ఇక నుంచైనా ఫ్యాన్స్ అనుకున్న టైంకి అప్డేట్స్ ఇస్తూ ఈ సినిమాపై హైప్ ని రిలీజ్ అయ్యే టైంకి పెంచుకుంటారని ఆశిద్దాం, సరేనా? మరి ఈ విషయంపై మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మా ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, సరేనా? నేను మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు bye guys, take care, thank you for watching my video.